మిత్రులారా బాగా గమనించండి, రోజు రోజుకు ప్రశ్నించే గొంతులపైన దాడులు పెరిగిపోతున్నాయి. రోజు రోజుకు ఎవరైతే అవినీతిని ప్రశ్నిస్తున్నారో వాళ్ళపైన కొందరు దుర్మార్గులు దాడి చేస్తున్నారు. ఓవి Suresh Yadav ప్రశ్నించే గొంతుక తను తను వెళ్ళి ఒక స్కామ్ని బయటద్దామంటే ఒక చెరువును కబ్జా చేసిండు, బయట కడిచి కూర్చోం, ఒక చెరువుని కబ్జా చేసిండు అని చెప్పిన వెంటనే అతన్ని కొందరు దుండగులు వచ్చేసి దాడి చేశారు. ఒకసారి ఆ వీడియో చూడండి, ఎంత ఘోరంగా అనిపిస్తుంది. ఇట్లా ప్రశ్నించే గొంతులను
కబ్జా చేసిందంటే ఆ న్యూస్ కవర్ చేయడానికి నా రాయల్ మీడియా ఛానల్ ను కెమెరాలు తీసుకొని వస్తే పల్లా రాజేశ్వర్ రెడ్డి అనుచరులు ఆయన వీడియో కాల్ చేసి నంజోడకర చెరువులో చంపేసి ఎవరిని తెలవకు తెలవద్దని పల్లా రాజేశ్వర రెడ్డి వీడియో కాల్లో మాట్లాడి
పల్లా రాజేశ్వర రెడ్డికి సూర్య చేస్తున్న ఖబర్దార్ పల్లా రాజేశ్వర రెడ్డి ప్రశ్నించే గొంతుకపై ఏం వీడియో కాల్ చేసిందట ఈ దుండగులు. ఇగో ఇతను కనిపించింది ఏం చేయాలంటే అతన్ని చంపేసి అటు పడేయండి ఆయన చేయండి, కెమెరా లాక్కెళ్ళాడ, బట్టలిపి కొట్టిన అతన్ని. సిగ్గుండక్కర్లే, ఏం దారుణం ఇది, జర్నలిస్ట్ పై ఇంత దాడినా. మొన్న జరిగింది కానీ కొంచెం టైం బట్టి నేను ఈరోజు లేటు మాట్లాడుతున్నా.
మాట్లాడితే నన్ను ఆయన అనుచరులు మొత్తం బురదలేసి కొట్టి చంపే ప్రయత్నం చేస్తే నేను తప్పించుకొని స్పృహ తప్పి ఆ చెట్లలో పడిపోవడం జరిగింది. మా కెమెరాలు మా చిప్పులు తీసుకొని మా మమ్మల్ని చంపే ప్రయత్నం చేసిండు.
ఇది ఘటకేసరి పరిధిలో జరిగిన విషయం.
పల్లా రాజేశ్వర రెడ్డి వెంటనే అరెస్ట్ చేసి ఆ భూమిని బయటికి రప్ప లాగాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను.
ఇది
రేవంత్ రెడ్డి గారు, నా ప్రాణం పోయినా కూడా వదలను ఎట్టి పరిస్థితుల్లో.
మీకు అర్థమవుతుంది మిత్రులారా. ఈ ఘటకేసరి శివారు ప్రాంతంలో పల్లా రాజేశ్వరుడు ఒక చెరువును కబ్జా చేస్తే ఆ కబ్జా చేసిన విషయాన్ని తెర మీద తీసుకురావడానికి ఓయి Suresh Yadav వెళ్తే బట్టలిప్పి కొట్టిండ్లు, కెమెరా లాక్కెళ్ళు, ఫోన్ లాక్కెళ్ళు, చిప్స్ లాక్కెళ్ళు, బురదలో వాడేసి చచ్చిపోయిన అనుకుంటే ఆయన పాపం బతికిపడ్డాడు. ఇది ఎంత దారుణం అంటే బీఆర్ఎస్ ఆయన కూడా ఇంత ఘోరంగా జరగలేదు, బీఆర్ఎస్ ఆయన కూడా ఇంత ఘోరంగా జరగలేదు. కాంగ్రెస్ పార్టీలో పిచ్చి పిచ్చి రెచ్చిపోతాను అర్థం కావట్లేదు నాకు అసలు. ప్రజాస్వామ్యాన్ని బతికిస్తాను, ఎవరన్నా ప్రశ్నించవచ్చు, మాకు తెలియజేయండి అవినీతిని ఒకవైపు రేవంత్ రెడ్డి చెప్తే ఈ రేవంత్ రెడ్డిని బ్యాట్ చేశారు ఈ దుర్మార్గులు కొందరు. ముందు పల్లా రాజేశ్వర రెడ్డి గారిని మొత్తం నడి బజారున తీసుకొచ్చి ఉరిదీయండి, ఇలాంటి వాళ్ళకి న్యాయం చేయండి. పాపం ఆ బాధ విపరీతంగా ఉంది.
ఇది ఎంత దుర్మార్గం అంటే నూట ఇరవై మంది రాడ్లు తీసుకొని గొడ్డలు తీసుకొని పల్లా రాజేశ్వర రెడ్డికి వీడియో కాల్ చేసి పెడుతుండగా నా గోల్డ్ చైన్ మూడు తులాల గోల్డ్ చైన్, రెండున్నర తులాల గోల్డ్ చైన్, నా ముప్పై వేల రూపాయల డబ్బులు, ఆ నా దగ్గర ఉన్న రెండు జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి గూండాలు వెంకటాపురంలో ల్యాండ్ ఆక్రమించుకుంటే ఒక నూట ఇరవై మంది గూండాలు పడి వీడియో పల్లా రాజేశ్వర రెడ్డికి వీడియో కాల్ చేస్తూ వెంటబడి తరిమి తరిమి నన్ను చంపే ప్రయత్నం చేసి గొడ్డలు రాడ్లు తీసుకుని కొడితే నన్ను బురదలేసి తొక్కి నన్ను చెరువులు చేస్తాను బాగా చేస్తాం. రెడ్డి గారు ఏం పీక్కుంటాడు అనేసి పీక్కు అనేసి మా రెండు కెమెరాలు.
ఇక్కడ కూడా ఉంది. నాలా చూపించిన అడిగితే కాలేజీ టీంపై పల్లా దౌర్జన్యం. ఈ పల్లా రాజేశ్వర రెడ్డి గారు వెంటనే నడిబజార్లో, ఈయన అనకూడదు కానీ బాధ అనిపిస్తుంది. ఇక ఏం ఎంత పెద్ద శిక్ష చేసినా మంచిది ఆయనకి నిజంగా. మిత్రులారా, జర్నలిస్ట్పై దాడి జరుగుతుంది. ఆ దాడిని ఖండాల్సిన ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నేను సూరన్న టీవీ ఎల్లప్పుడూ ప్రజల కోసం పనిచేస్తాను. Please support me. Thank you.